అంబలి పొంగిపోతుంది. అది నేనే పొంగు ఉఫ్ అని వదలని. Bye bye. చెప్పాను కదా, చెప్పింది కంపల్సరీ చేస్తాను. రాగి జావ నేనే కలుపుకున్నాను, కలుపుకొని వండుకుంటున్నాను. అంబలి అంబలి అంబలి. ఉప్పు చూద్దాం, ఎప్పుడైనా సరిపోయిందో లేదో. మొత్తం ఇదంతా మనమే కంపు చేసాం, ఎందుకంటే ఉప్పు చూద్దాము, అలా అయితే అంబలి అయిపోయినట్టే. సూపర్గా ఉంది. కాకపోతే కొంచెం స్మెల్ వస్తే ఇంకా బాగుంటుంది అంబలి. బాగా ఉడకాలి కదా, బాగా ఉడికితే మంచి కలర్ వస్తుంది. మనం పెద్ద గిన్నె తీసుకున్నాం. మీరు చెప్తే వినరు, నేనే తయారు చేసుకుంటున్నాను అంబలి. అవును, జుట్టు ఎక్కువ ఊడిపోతుంది. హెమోగ్లోబిన్ లేదనుకోండి, మనకి రక్తహీనత ఉందనుకోండి, అంబలి బెల్లము తింటే చల్ల చక్కి ఉన్నా పర్లేదు, నంచుకోవచ్చు, చాలా మంచిది. రెండు స్పూన్లే కదా, రెండు స్పూన్లే రాగి పిండి వేసుకొని ఇలా మనం చేసుకుంటే చాలు. నేనైతే మా ఇంట్లో నేను ఆడించుకున్నాను పిండే, రాగి పిండే. లావుగా ఉన్న వాళ్ళకి చాలా మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది, బీపీ షుగర్ లో బీపీ ఉన్న వాళ్ళకి అయితే ఇంకా మంచిది తెలుసా. పచ్చిపిండి అంబలు తాగాలి, పచ్చిపిండి అంబలు తాగితేనే మంచిది. ఓకే, అయిపోయింది మనది. చాలా మీ ఆరోగ్యంకి చాలా మంచిది.
అవునవును.
నేనే ఎందుకు చెప్తున్నానో తెలుసా, మా అమ్మకి ఫిట్స్ ఉంది, మా అమ్మకి ఫిట్స్ ఉంది, మా అమ్మకి ఫిట్స్ ఉంటే నేను ఈ ఈ రాగి జావ అనేది పెట్టాను మొన్ననే.
అవునవునవును. అవును.
అంటే ఫిట్స్ ఎలా ఉంద వచ్చిందంటే, అమ్మ లావు, ఫిట్స్ ఎప్పటి నుండో ఉంది, అమ్మ కొంచెం లావు అయింది, చప్పి అయింది ఇట్లా.
సరే, మాట్లాడుతున్నాను. అవునవును.
అయితే ఏదైనా ఫిట్స్ వచ్చినప్పుడు ఎక్కడైనా పడిపోయింది అనుకోండి, మొన్న చెయ్యి ఇరిగిపోయింది ఇట్లా, ఇక్కడ ఉన్నది ఇలా ఇరిగిపోయింది, ఒకసారి కాలు ఇరిగిపోయింది.
అవునవును. ఓకే.
ఇట్లా కాదు, వేడి తగ్గించాలి, బోన్స్లో బలం లేనప్పుడు మనకి అదే జరుగుతుంది. అందుకోసమని ఎలాగైనా తనకి మనము మంచి హెల్దీ ఫుడ్ ఇస్తే బాగుంటుందని నేను కంపల్సరీ త్రీ వీక్స్ అండి, త్రీ వీక్స్ నేను ఊర్లో ఉండి ఇలానే రాగిజావ తాగించాను.
నువ్వు నువ్వు కూడా అక్కడనే
అయితే అన్నం కూడా తినిపెట్టేదాన్ని రాగిజావ తాగిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత. అయితే అమ్మ ఇంచక్క తగ్గిపోయింది. ఇప్పుడైతే నాకన్నా కొంచెం లావుగా ఉంది, చాలు, ఇంకేం కావాలి. Okay, army police, thank you అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ గ్రేడ్ కోసం అయితే నేను చేయట్లేదు, ఆరోగ్యం కోసం అయితే చేస్తున్నాను. నాకే బద్ధకం లేకుండా చేస్తున్నాను అంటే మీకు ఎందుకు బద్ధకాలు చెప్పండి. ఓకేనా? మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లావుగా పొట్టున్న ఇది తాగండి, కూరతో తాగ కూర తింటూ ఇది తాగొచ్చు. ఓకేనా? రెండే రెండు స్పూన్లు వేసుకున్నాను, దీంతో రెండు స్పూన్లు చల్ల నీటిలో బాగా కలుపుకున్నాను, అసలు ముద్దలు లేకుండా కలుపుకొని పెట్టుకున్నాను. నేను ఇంకా వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. లైవ్లో ఎందుకు చూపిస్తున్నానంటే మీరు అనుకుంటారు ఈ అమ్మాయి చేయట్లేదేమో, ఎవరో చేస్తున్నారేమో. అవన్నీ నేను పట్టించుకోను, బ్యాడ్ కామెంట్స్ అవన్నీ పట్టించుకోను. ఓకేనా? అయిపోయింది, ఇదిగోండి, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందండి, మంచిగా స్మెల్ వస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు మీ అమ్మ వాళ్ళకి, చిన్నపిల్లలకి ఇచ్చినా మంచిది. సోడిపిండి అట్లు వేస్తారు, రాగి దోశలు వేస్తారు, చాలా అంటే చాలా మంచిది. ఇది మనం తాగితే హాస్పిటల్కి కూడా ఎలా అవసరం లేదు తెలుసా. కాకపోతే పద్ధతిలో తాగాలి. మీ ఇంట్లో మీ నాయనమ్మ కానీ మీ తాతయ్య వాళ్ళు ఎవరైనా ఉంటే అడగండి. మీ నాన్న వాళ్ళు అంటే ఈ జనరేషన్ కాకుండా ఎయిటీస్ ఎయిటీస్లో పుడతారు కదా, వాళ్ళని అడగండి. సెవెంటీస్లో వాళ్ళు సెవెంటీస్ వాళ్ళు ఎవరో ఉంటారండి. అయిపోయింది నాది, అంబలి తయారైపోయింది.
సరేనా? నాదైతే అంబలి చాలా బాగా తయారైంది చూసారా? వాళ్ళని అడగండి, అడిగేసి తెలుసుకోవాలి, ఓకేనా? మీరైతే అస్సలు మర్చిపోవద్దు. మీ హెల్త్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను తెలుసా? నాకేం అవసరం, నేను బాగుండాలి, నా ఫాలోవర్స్ బాగుండాలి, ప్రపంచంలో ఉన్న అందరూ బాగుండాలి అనేది నా కోరిక. ఓకే, ఒళ్ళు చెప్తాను అనుకోకండి, సీరియస్గా తీసుకోండి చాలు. ఇలా టేస్టీగా ఉండాలి తింటే, సూపర్ ఉంది తెలుసా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు చాలా నచ్చింది, మరి మీకు ఎందుకు నచ్చదు? మీకు కూడా నచ్చుతుంది. బాగా ఉడికిపోయింది తెలుసా? బాగా ఉడికిస్తేనే చాలా టేస్ట్గా వస్తుంది. నాకు కొంచెం నీరులాగా ఫస్ట్ పెట్టుకున్నాను, అయితే కొంచెం థిక్ కావాలంటే కొంచెం మంట కొంచెం సిమ్లో పెట్టేసి ఇచ్చేస్తే కొంచెం మంట తగ్గుతుంది. అలా ఉడికిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మర్చిపోకండి, కామెంట్ అయితే చేయండి మీ నాయనమ్మ వాళ్ళని అడిగేసి. పచ్చిపిండి అంబలు తినొచ్చా తగ్గడానికి, లేకపోతే ఊరబెట్టిన అంబలు తినొచ్చా, వాళ్ళు ఏం చెప్తే అది చేయండి. నేను చెప్పింది కాదు, వాళ్ళు చెప్పిందే మనకు వేదం. నాకు మా నాన్నమ్మ చెప్పింది కనుక నేను ఇది చేసుకొని తాగుతున్నాను. మా నాన్నమ్మ లేదు కానీ చూస్తుంది పైనుండి. ఓకే, దేవుడికి ఇది ఎవ్రీడే చేస్తాను. ఇది సెకండ్ డే, ఓకే, ఇది రెండో రోజు. సో అందుకే కేవలం నా ఆరోగ్యం బాగుండాలనేసే నేను నా నేను మందులు అవి ఇవి వేసుకొని లావు అవ్వడానికి, లేదంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ పెరగడానికి, తర్వాత అయిపోయింది. ఓకే, ఆహాహా, మంచి వాసన వస్తుంది. తర్వాత హెమోగ్లోబిన్ పెరగడానికి ట్యాబ్లెట్స్ అన్నీ వాడచ్చు, కానీ ఎందుకు ట్యాబ్లెట్స్ మింగిన బదులు ఇలా మనం పచ్చిపిండి అంబలు తినేసి బెల్లం ముక్క కొంచెం, లేదంటే చక్కీ ముక్క కొంచెం తింటే పల్లీల చక్కీ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Thank you అండి. ఫస్ట్ టైం నా లైవ్ చూసిన అందరికీ thank you, thank you. నేనైతే అలవాట్లేదు పాలు పె పాలు పెరుగు, తర్వాత ఈ చాయ్ కాఫీలు ఏం అలవాట్లేదు. ఇదైతే బాగా అలవాటు, రాగి జావ తాగుతాను.
ఓకేనా? Thank you మీ అందరికీ, thank you. శుభోదయం అందరికీ. Thank you. Hyderabad అంట. Thank you, thank you, thank you doctor Raman గారు. ఆర్మీ పోలీస్ బ్రదర్కి thank you so much, ఎందుకంటే ఉదయాన్నే లైవ్కి వచ్చి చూసినందుకు thank you. ఇది వేడిగా ఉంటుంది. అయితే నేను నేను వేసుకొని అందులో గ్లాస్లో అయితే చల్లగా అవ్వదు, ఇందులో వేసుకుంటాను, ఎందుకంటే చల్లగా అవుతుంది కదా. ఇక్కడ పెట్టుకుంటాను. ఓకే, చల్లగా అయిపోతే బాగోదు. తాగుతాను నేను కంపల్సరీ. అమ్మ ఇది తీసేవా నాన్న? ఇది తీసే, అది లైవ్, అది అవ్వదు.
అయిపోయింది.
ఇది ఎలా తీస్తుంది? కాలుతుంది. దేవుడికి ఇది నేను తీసుకున్నాను తాగడానికి. కాలుతుంది, నేను మీ దగ్గర తాగను, కాలుతుంది అది. కొంచెం చల్లగైనాక తాగుతాను. ఓకేనా? కొంచెం చల్లగైనాక అప్పుడు తాగుతాను. ఓకే, thank you. అయితే ట్రై చేయండి. Good morning, thank you so much, love you guys. మీ మీరు ఆరోగ్యంగా ఉండండి, ఎందుకంటే నేను ఆరోగ్యంగా ఉంటున్నాను కనుక. రాగి జావ చాలా మంచిది, అందుకే మీ అందరికీ సజెషన్ చేస్తున్నాను నేను. ఓకేనా? చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా రాగి జావ తాగొచ్చు. మీ ఇంట్లో ఎయిటీస్ నైంటీస్ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగండి. పెద్ద అవ్వలు, నాన్నమ్మలు, తాతయ్యలు అడగండి. ఓకేనా? Thank you. మీ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నేను కూడా నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటాను. బాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. జై హింద్.